హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఇలాంటి రాష్ట్రాల్లో ఈసీ ఓట్ల చోరీ చేసింది. రాజ్యాంగానికి అనుకూలంగా పనిచేయాల్సినటువంటి ఈసీ బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుంది. అలాగే కర్ణాటకలో మహదేవపుర అనే ఒక నియోజకవర్గంలోనే లక్ష ఓట్లు చోరీకి పాల్పడిందంటూ ఆయన నిన్న ఒక పవర్ ప్రజెంటేషన్ ఇస్తూ అక్కడ ఈసీ మీద అయితే విరుచుకుపడ్డాడు రాహుల్ గాంధీ. దీంతో ఈసీ కూడా ఇప్పుడు సవాల్ విసిరింది. దీని మీద మీకు చిత్తశుద్ధి అనేది ఉంటే, నిజంగా ఇవి నిజమని మీరు నమ్మితే, ప్రజల్లో కూడా నమ్మించాలనుకుంటే ఒక డిక్లరేషన్ మీద సంతకం చేసి విడుదల చేయండి. లేదనుకుంటే ఈసీకి బహిరంగంగా క్షమాపణలు చెప్పండి. అలాగే మీరు ఏవైతే ఓట్లు చోరీ జరిగిందన్నారో మహదేవపురలో, ఆ హరువులు హనరువులు ఎవరైతే ఉన్నారో ఆ లక్ష మంది వాళ్ళ పేర్లు, అలాగే హరువులైనటువంటి పేర్లు మేము తీసేసామని చెప్పారు కదా వాళ్ళ పేర్లు, అటు చేర్చినటువంటి లక్ష పేర్లు, తొలగించినటువంటి లక్ష పేర్లతో కూడా ఒక లిస్టు విడుదల చేయండి. అది కూడా ప్రజలకి పారదర్శకత్వంగా తెలుస్తుంది కదా అంటూ ఈసీ అయితే ఇప్పుడు రాహుల్ గాంధీకి సవాల్ విసిరింది. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లో చాలామంది ఇప్పుడు ఇది ఈసీ దీన్ని సీరియస్గా తీసుకుంటుంది, దీని మీద ఇప్పుడు బీహార్లో ఈ ఎఫెక్ట్ పడినా పడవచ్చు, ఒకవేళ మరి రాహుల్ గాంధీ గారు దీని మీద ఇస్తారా డిక్లరేషన్ సంతకం చేస్తారంటే చెయ్యరు. ఎందుకంటే ఆరోపణలు చేయాలంతే. బీహార్లో రోహింగ్యా ఓట్లు తీసేస్తున్నారు, చనిపోయినటువంటి ఓట్లు తీసేస్తున్నారు. అక్కడ కాంగ్రెస్ వీళ్ళందరికీ సపరేట్గా ఈ యాభై నాలుగు లక్షల మందికి కూటమి ఏదైతే ఉందో కాంగ్రెస్ కూటమి వాళ్ళని సపరేట్గా యాభై నాలుగు లక్షల మందికి పురమాయించింది. కానీ ఈసీ వాళ్ళ యొక్క ప్లాన్ పూర్తిగా తారుమారు చేసేసి అక్కడ చనిపోయినటువంటి వారి ఓట్లు తీసేసింది, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు తీసేసింది, రోహింగ్యా ఓట్లు తీసేసింది, ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఉన్నటువంటి వారి ఓట్లు తీసేసింది. దీనివల్ల అరవై ఐదు లక్షల ఓట్లు ప్రభావం పడింది. ఇవన్నీ కూడా అనేక నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఆధిపత్యం, అలాగే అక్కడ మెజారిటీ రావాల్సినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈసీ ప్రక్షాళన చేయడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్ కూటమి, ఆర్జేడీ ఎవరూ కూడా అధికారంలోకి రాలేరు. ఇది కూడా ఇప్పుడు బెడిసి కొట్టింది కాబట్టి ఈ పశ్చిమ బెంగాల్ విధానం ఏదైతే ఉందో అది బెడిసి కొట్టినట్లే. పశ్చిమ బెంగాల్ విధానం అంటే రోహింగ్యాలకి ఓట్లు శాతం పెంచేసి అక్కడ ఓట్లు ఇచ్చి అనేక నియోజకవర్గాల్లో వీళ్ళు ఓట్ల రాజకీయం చేస్తారు. కావాలంటే మీరు చూసుకోండి, బీహార్లోనే అక్కడ బ్రతుకుకి ఇది లేక మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి ప్రాంతాలు వచ్చి బ్రతుకుతున్నటువంటి బీహార్లోనంట రోహింగ్యాలు వీళ్ళు ఎలా బ్రతుకుతారు? వాళ్ళు బ్రతుకు తెరువుకు వచ్చినటువంటి రోహింగ్యాలు బీహార్లో ఎలా ఉంటారు? అది కూడా పల్లె ప్రాంతాల్లో, పట్నము, పల్లెలు అన్నీను, ఒక కేవలం ఒక పాట్నాలోనే కాదు అన్ని ప్రాంతాల్లో కూడా ఉంటారు వాళ్ళు. ఇదంతా ఓట్ల రాజకీయం. అక్కడ ఓటు వచ్చిన తర్వాత వీళ్ళు అనేక ప్రాంతాలకు వెళ్ళి మళ్ళీ స్థిరపడతారు. ఎక్కడైతే డబ్బులు వస్తాయి అక్కడ మళ్ళీ అక్కడ ఓట్లు వచ్చినప్పుడు అక్కడ ఓట్లు వేసి వచ్చేస్తారు అనమాట. ఇది పశ్చిమ బెంగాల్ విధానం. ఇప్పుడు దాన్నే ఇప్పుడు మన తమిళనాడు కూడా అదే విధానం తీసుకొచ్చింది. మూడున్నర మూడున్నర లక్షల ఓట్లు ఎన్నో ఇచ్చింది అనేక నియోజకవర్గాల్లో వాళ్ళకి.
అంటే అక్కడ మెజారిటీ కోసం, గెలుపు కోసం, స్థానం అంటే సీట్లు ఎక్కువ పెంచుకోవడం కోసం ఈ విధానం తీసుకొచ్చినటువంటి ఈ ఈసీ చూసి దీన్ని ప్రక్షాళన చేస్తుంది. మరి రాహుల్ గాంధీ గారు తొందరపడ్డారు కదా, మరి ఇప్పుడు దానికి ఇప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేయకపోతే ఈసీ మళ్ళీ ఖచ్చితంగా ఆరోపణలు నిజం కాకపోతే ఖచ్చితంగా మళ్ళీ పిటిషన్ దాఖలు చేస్తుంది సుప్రీంకోర్టులో. ఇప్పటికే అనేక విధాలుగా ఆయనకి అటు రాయ్బరేలీ కోర్టులోను, మొన్న జార్ఖండ్ కోర్టులోను అనేక కేసులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వాటి నుంచి తప్పించుకుంటున్నారు ఆయన, దాని నుంచి బయటపడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈసీ మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈసీని కూడా అడిగింది కదా, అరవై ఐదు లక్షల ఓట్లు ప్రక్షాళన చేశారు కదా, వాటి యొక్క లిస్ట్ ఇవ్వండి అని చెప్పింది సుప్రీంకోర్టు. వాటి యొక్క లిస్టు ఈ నెల తొమ్మిదో తారీఖులోపు ఇవ్వాలి, అంటే రేపటిలోపు ఇవ్వమన్నది. కాబట్టి ఇస్తుంది. ఇప్పుడు ఈసీ అన్ని కూడా సబ్మిట్ చేస్తుంది సుప్రీంకోర్టులో. అలాంటప్పుడు మరి ఈయన కూడా సబ్మిట్ చేయాలిగా. ఈయన కూడా ఆరోపణలు చేశాడు, అది కూడా మీడియా సమావేశం పెట్టి ఎటువంటి ఆధారాలు లేకుండా. అంటే ఈసీ ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది, ఇలా చేసి గెలిచారు బీజేపీ అంటుంది తప్ప, ఫలాని ఇదిగో ఇదిగో నా దగ్గర రూ ప్రూఫ్ ఉంది, ఇదిగోండి ప్రూఫ్, ఈ ప్రకారం చేశారని చెప్పాలి కదా. అంటే ఇప్పుడు కాంగ్రెస్లో కూడా చాలామంది మల్లగుల్లాలు పడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ తొందరపడ్డాడు కదా, ఈ తొందర వల్ల మళ్ళీ మనకి ఎంత నష్టము, రేపు రాబోయే ఈ ప్రాంతాల రాష్ట్రాల్లో ఎన్నికల్లో ఎంత నష్టం ఉంటుందో తెలియక వాళ్ళు మళ్ళీ మల్లగుల్లాలు పడుతున్నారు.